మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న, వెలుగై తూరుపున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, నాలుగున్నర కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం ఇచ్చిన చేయి, తెలంగాణ సంస్కృతికి వారసుడోయి, జన చైతన్యపు పల్లకి మోసిన బోయి, కులమతాలు ఎంచకుండా పాలన సాగించెనోయి. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూరుపున అరే కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా కొలువులతో మార్చ యువత భవిత, రేవంతుడు కొడుకై తీర్చే తల్లుల కలత. మెప్పులు పొందే రైతుల చేత రేవంతన్నే మనసులు గెలిచిన మా నేత. సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశయాలకై అలు పెరుగని పోరు రోర గెలిచే సేవకై, బహుజన గిరిజన సకల జాతుల కొరకై పరితపించ ప్రతిదినం ప్రజాపాలనే తనదై. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూరుపున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన
IKP మరియు పిఎస్సి సెంటర్ల ఆధ్వర్యంలో మేము కొనుగోలు వరి కొనుగోలు కేంద్రాలు మరియు మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభోత్సవానికి చేయడం జరిగింది. ఉద్యోగస్తులు మరియు గ్రామస్తుల సహాయ అందరి సహకారంతో ఇట్టి వరి కొనుగోలు కేంద్రాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలి రైతులు. దీనికి కామన్ కామన్ ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మరియు గ్రేడ్ ఏ రకానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ప్రభుత్వం ధర నిర్ణయించింది. కాబట్టి రైతులందరూ సద్వినియోగం చేసుకొని అట్టి గ్రేడ్ ఏ వచ్చే విధంగా రావాలంటే మాయిశ్చరైజ్ అనేది సెవెంటీన్ పర్సెంట్ తప్పకుండా తప్పకుండా ఉండేటట్టుగా గ్రామ రైతులు వాళ్ళ కల్లాలో వరి వరి దగ్గర వరి కల్లాలలో ఆరబోసుకొని ఇక్కడికి తెచ్చినట్లయితే మనకు మద్దతు ధర మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. తడిసిన ధాన్యం అనే అభియోగాలు లేకుండా, మిల్లర్లతో కూడా ఏమి ఇబ్బంది లేకుండా ధాన్య సేకరణకు సులువుగా సాగేటట్టుగా ఉంటుంది. అందుకోసం రైతులందరూ దీన్ని గమనించి కళ్ళాల వద్ద ఆరబెట్టుకొని ఒకరు ముందు ఒకరు వెనుక అనకుండా వచ్చింది వచ్చినట్టు క్రమం తప్పకుండా ఉద్యోగస్తులందరూ IKP సిబ్బంది అంతా, పిఎస్ సిబ్బంది అందరూ కొనుగోలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. దీన్ని అందరు రైతుల గ్రామస్తుల సహకారంతో విజయవంతం చేస్తాం.
ఈరోజు మోర్తాడ్ మండలం మోర్తాడ్ సొసైటీ ద్వారా మక్కలు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. దానికి నిజామాబాద్ జిల్లా సహకార లిమిటెడ్ డిఎస్ఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు కూడా హాజరయ్యారు, Kammarpally market committee chairman Narasanna గారు కూడా హాజరై ఈరోజు మక్కల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దాని మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు. దీన్ని రైతులు సద్వినియోగం చేసుకొని దళారులకు అమ్మకుండా మోసపోవద్దని కోరుకుంటున్నాం. ఈ మోర్తాడ్ మండల రైతుల పక్షాన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.